ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini rocks. ఈరోజు అయితే నేను chapathi చేశాను. చాలా బాగుంటుంది మెత్తగా. ఈ చపాతీలు 2-3 రోజులైనా అస్సలు పాడవన్నమాట, అంత మెత్తగా ఉంటుంది. దీని కాంబినేషన్గా టమాటా మెంతి కూర చేశాను. చాలా బాగుంది, రెస్టారెంట్ స్టైల్లో చేశాను. మీకు ఎవరికైనా ఈ టమాటా మెంతి కూర కావాలని అంటే video కావాలంటే నేను చేసి పెడతాను అనమాట. ఎవరికి కావాలో నాకు కామెంట్ చేయండి, నేను కంపల్సరీ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఈ రెండు కాంబినేషన్లో. మరి ఎందుకు ఆలస్యం, మనం ఈ చపాతీలు ఎలా చేసుకున్నాము ఏంటి అనేది ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. బాయ్ బాయ్.
చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని నేను దాంట్లో కొంచెం గోధుమ పిండి అయితే వేస్తున్నాను. ఒక కప్పు, కప్పున్నర. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. అలానే చపాతీలు మెత్తగా మృదువుగా ఎప్పుడు మెత్తగా ఉండాలి అంటే నేను ఈ చెప్పే విధంగా చేయండి. చపాతీలు అనేది మెత్తగా వస్తాయన్నమాట. ఇప్పుడు మనం దీంట్లో చపాతీలు మెత్తగా రావాలంటే రేపైనా మెత్తగా ఉంటాయి అన్నమాట. ఇందులో ఇప్పుడు మనం ఒక స్పూన్ అంత పెరుగు, పుల్లటి పెరుగు కాదు, మంచి తీయటి పెరుగు వేసుకోండి. మొత్తం వేసుకున్న తర్వాత ఈ పెరుగులో కలిపేదాకా, పిండి మొత్తం కలిసేదాకా కలుపుకోండి. కానీ చాలా బాగుంటుంది. ఇలా చేశారనుకోండి చపాతీలు తింటా అంటే తినబుద్ధి అవుతుంది. కొంతమంది చపాతీలు చేస్తే ఒకటి లేదా రెండే తింటాం, కానీ నేను ఈ పద్ధతిలో చేశారనుకో 2-3 ఎక్కువనే లాగిస్తారు. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, కొద్దిగానే వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం పిండి కలపంగానే ఎమ్మటే చపాతీలు అనేవి చేయకూడదు. ఒక 5 లేదా 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇవి గోరువెచ్చని నీళ్ళు అనమాట. గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోండి. నేను గ్లాసులో పోసుకున్నాను, మీరు చల్లటి అనుకునేట్టు కాదు, గోరువెచ్చని నీళ్ళు కాలుతున్నాయి. కొంచెం chapathi ముద్ద లెక్క కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చపాతీని మొత్తం ఇలా ముద్ద లెక్క కలుపుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాం. మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. పిండి కూడా నానిపోయింది. నేనైతే ఇలా ముద్దలు చేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో, ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కదా. ఇప్పుడు మనం chapathi రెడీ చేసుకుందాం. ఈ చపాతీలు మంచిగా పొర పొరలుగా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పిండి పోసుకొని ఈ చపాతీని ఇలా వేసుకోవాలి.
chapathi ఇలా చేసుకున్న తర్వాత దీని మీద మనం కొంచెం పిండి పోసుకొని ఇలా అనుకోవాలి. అనుకున్న తర్వాత ఇలా మడతేసుకోవాలి. మళ్ళీ కొంచెం పిండి పోసుకోవాలి. ఎన్ని మడతలు వేస్తారో అంత పిండి పోసుకుంటూ ఉండాలి. మనం ఇలా చుట్టుకో, అంతే. ఇలా చుట్టుకొని ఇలా తాల్చుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం దీన్ని కాల్చుకోవాలి మంచిగా. అన్నీ ఈ విధంగానే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పేలం పెట్టుకొని మనం చేసుకున్న చపాతీలు ఒకటి ఈ విధంగా కాల్చుకోవాలి చక్కగా. కొంచెం ఆయిల్ పోసుకుందాం. చక్కగా పొంగుతాయి అన్నమాట. చక్కగా పొంగింది, మంచిగా కాలింది, కలర్ కూడా మంచిగా వచ్చింది. అన్ని విధంగానే కాల్చుకోవాలి చపాతీలన్నీ. చపాతీలు కాలవడం అయిపోయింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చూపిస్తాను. చపాతీలు ఎంత మెత్తగా ఉన్నాయో చూసారా, చక్కగా పొరలు పొరలుగా చాలా బాగున్నాయి కదా. దీని టమాటా మెంతి కూర ఎంత బాగుంది కదా.
చపాతీలు అయితే రెడీ అయినాయి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఈ టమాటా మెంతి కూర కాంబినేషన్ chapathi అయితే చాలా బాగుంటుంది.
అసలు చాలా చాలా బాగుంది, రెస్టారెంట్లో ఉన్నట్టే ఉంది. మరి ఎందుకు ఆలస్యం, ఆ వీడియోలోకి వెళ్ళి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.